మనిషి చేసిన తప్పుకి టోటల్ ఎంటైర్ డిపార్ట్మెంట్కే చెడ్డ పేరు వస్తుంది అని చెప్పేసి మనం మాట్లాడుకుంటాం. సో ఇది కూడా ఇలా మన జర్నలిస్టుల వృత్తిలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇలా మచ్చ తీసుకొచ్చే పరిస్థితుల్లో వీళ్ళు ఉన్నారు అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలా. మనకి డీటెయిల్స్ వచ్చినాయి, ఈ డీటెయిల్స్ గురించి కూడా నేను మాట్లాడతా. సిచ్యువేషన్ ఎంత దారుణంగా ఉంది, ఎంత దారుణానికి వీళ్ళు ఒడికట్టారు అనే దాని గురించి మనం మాట్లాడుకుంటే, Aljapur Sudhakar Rao AMC director cum reporter Andhraprabha accreditation card చూపిస్తూ మమ్మల్ని ఎవడేం పీక్తాడు, మా దగ్గర అన్నీ ఉన్నాయి, ఇది మా పుణ్యక్షేత్రం, మా పుణ్యక్షేత్రంలో మేము ఏమన్నా చేస్తాం, ఇంకొక మాట చెప్పానంటే దెంగే అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా ఈ మాటలు మీకు బాధ కలిగించవచ్చు, ఎందుకంటే నేను ఒక్క మాట అంటేనే మీకు ఇంత బాధ అనిపిస్తుందేమో. మేము అక్కడ ఆ పుణ్యక్షేత్రంలో రియల్గా మాకు ఎదురైనటువంటి సంఘటన అది. దాంతోపాటు ఇతనికి ఒక లాడ్జ్ ఉంది, ఒక లాడ్జ్ అని చెప్పేసి కూడా మనకు చెప్తా ఉన్నారు. దాంతోపాటు రమేష్, ఇతను కూడా ఒక రిపోర్టర్. ఇక్కడ సర్పంచ్, తాజా మాజీ సర్పంచ్గా మనం చెప్పుకుంటా ఉన్నాం. ఇక్కడ ఎవరైతే లాడ్జ్ ఉందని చెప్పేసి మాట్లాడుతాం, అందరికీ లాడ్జ్లే, దందా దందా, మొత్తం దందానే.